అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో ఆవు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మన హైందవ సాంప్రదాయం ప్రకారము ఆవును సకల దేవతా స్వరూపముగా భావిస్తాం. కాబట్టి ఆవు కలలో కనపడడం వలన సకల దేవతల ఆశీస్సులు మన మీద ఉన్నట్లు భావించాలి. ఆవు కలలో కనపడడం చాలా చాలా శుభప్రదము. ఆవు కలలో కనపడడం వలన ఐశ్వర్య ప్రాప్తి, భూలాభము, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి జరిగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విద్యార్థులకు ఆవు కలలో కనపడడం వలన పరీక్షలలో మంచి ఉత్తీర్ణత, వివాహము కాని వారికి మంచి వివాహ పొంతన, పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి, ఉద్యోగస్తులకు పదోన్నతి, దీర్ఘకాలంగా అపరిష్కృతముగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆవు కలలో మిమ్మల్ని తరుముతున్నట్లు వచ్చిన, చనిపోయిన ఆవు కలలో కనిపించిన, బక్క చిక్కిన ఆవు, రోగ్ రోగగ్రస్తమైన ఆవు కనిపించడం మంచిది కాదు. ఇటువంటి కల వచ్చినప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే గజేంద్ర మోక్షం పారాయణ చేయడం, మీ ఇష్టదేవతారాధన చేయడం వలన అశుభ ఫలితాల నుండి మిమ్మల్ని భగవంతుడు రక్షిస్తారని భావించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.